సామ్రాట్ మానసి కార్ ఒక హోటల్ ముందు వచ్చి ఆగుతుంది. ఇద్దరు కార్ దిగి లోపలికి వెళతారు. లోపలికి వెళ్ళగానే మానసి ఆ హోటల్ ని చూడటంలో మునిగిపోతుంది. ఆ హోటల్ చాలా అందంగా ఉంది. తను నాలుగు వైపులా చూస్తూ ఉంటుంది. సామ్రాట్ మానసి భుజం మీద తడుతూ నీది అయిపోతే వెళదామా అని అంటాడు. మానసి హా పదండి, నేను ఒరికనే చూస్తున్నాను అని అంటుంది. ఇద్దరి మీటింగ్ రూంలోకి వెళతారు. సామ్రాట్ వెళ్లి ఒక చైర్లో కూర్చుంటాడు. మానసి కూడా తన పక్కనే కూర్చుంటుంది. చాలా మంది బిజినెస్ మ్యాన్లు వచ్చారు. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు అందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. మానసికి చాలా బోరింగ్ గా ఉంటుంది. తను ఆవలిస్తూ ఉంటుంది. సామ్రాట్ మానసి వైపు కోపంగా చూస్తూ చిన్నగా తనతో అంటాడు, నీకు నిద్ర వస్తుందా, are you mad అని అంటాడు. మానసి అమాయకపు ముఖం పెట్టుకుని ఎవరైనా ఒకే టాపిక్ మీద మాట్లాడితే ఎలా వింటాం, నిద్రే వస్తుంది కదా సామ్రాట్ గారు అని అంటుంది. Samrat shut up and don't call me Samrat గారు, అయినా నువ్వు నీ టాలెంట్ చూపించడానికి వచ్చావు కదా అని అంటాడు. మానసి హా అవును చూపిస్తాను, మీరు మాట్లాడటం ఆపితే. సామ్రాట్ గారు మీరు అర్థం చేసుకోవడం లేదు, ఎవరైనా అవసరం ఉన్నప్పుడే మాట్లాడాలి, అనవసరంగా మాట్లాడుతూ ఉంటే ఏం ప్రయోజనం అని అంటుంది. సామ్రాట్ తన కళ్ళు చిన్నవి చేసుకుని తనని చూస్తూ తన తల విదిలించి నేను ఎవరితో మాట్లాడుతున్నాను అని తన తల తిప్పుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత మీటింగ్ పూర్తి అవుతుంది. సామ్రాట్ ఏ మీటింగ్ కోసం అయితే వచ్చాడో ఆ డీల్ తనకే వస్తుంది. అందరూ తనకి కంగ్రాట్స్ చెప్తారు. సామ్రాట్ మానసి బయటకు వస్తారు. సామ్రాట్ మానసితో అయినా నువ్వు ఈరోజు నీ టాలెంట్ చూపించడానికి వచ్చావు, అయినా ఏం చేయలేదు అని తను వెళుతూ ఉంటాడు. మానసి నా సంగతి వదిలేయండి, మీరు కూడా తక్కువ టాలెంటెడ్ ఏం కాదు, మీరు కూడా తెలివిగల వాళ్లే సామ్రాట్ గారు అని అంటుంది. సామ్రాట్ వెనక్కి తిరిగి తనని కోపంగా చూస్తూ ఉంటాడు. మానసి తనలో తాను అనుకుంటుంది, అరే నాలో నేను అనుకోకుండా ముఖం మీదే అనేశాను అని అంటుంది. ఇద్దరు బయటకు వెళుతూ ఉంటారు. అప్పుడే సామ్రాట్ బిజినెస్ ఫ్రెండ్ తనకి ఎదురు పడతాడు. తను అరే మిస్టర్ ఒబరాయ్ మీరు ఇక్కడా అని అంటాడు. సామ్రాట్ మిస్టర్ మెహ్రా మీరు లండన్ నుండి ఎప్పుడు వచ్చారు అని అంటాడు. మిస్టర్ మెహ్రా ఈరోజే మీరు ఇక్కడ అని అంటాడు. సామ్రాట్ అది ఈరోజు నాకు ఇక్కడ ఒక మీటింగ్ ఉంది.
అందుకే మీరు ఇక్కడేం చేస్తున్నారు అని అంటాడు. మిస్టర్ మెహ్రా ఇక్కడ నా ఫ్రెండ్ పార్టీ జరుగుతుంది, పైన ఫ్లోర్లో మీరు కూడా రండి, మిమ్మల్ని తనకి పరిచయం చేస్తాను అని అంటాడు. సామ్రాట్ అంటాడు అది ఇప్పుడు నేను అని తను ఇంకా ఏదైనా చెప్పే లోపే మధ్యలో మానసి మీరు కూడా నా సామ్రాట్ గారు మీరు ఈ రోజు డీల్ సైన్ చేశారు, మీరు పార్టీ ఇవ్వకపోగా ఎవరైనా ఇస్తుంటే మీరు వెళ్ళనని చెప్తున్నారు, పైగా వేరే వాళ్లను కూడా వెళ్ళనివ్వరు, అయినా మీ ప్రాబ్లం ఏంటి సామ్రాట్ గారు అని తను అవన్నీ ఒక్క శ్వాసలోనే అంటుంది. మిస్టర్ మెహ్రా మానసి వైపు చూసి మిస్టర్ ఒబరాయ్ తను మీ గర్ల్ ఫ్రెండా అని అంటాడు. సామ్రాట్ మానసి వైపు చూస్తే తననే చూస్తూ ఉంటుంది. సామ్రాట్ లేదు తను నా అని ఇంకా ఏదైనా చెప్పే లోపే మెహ్రా ఓహ్ తను మీ వైఫా అని అంటాడు. మానసి అది విని సిగ్గుతో తల దించుకుంటుంది. సామ్రాట్ వెంటనే లేదు లేదు తను నా పర్సనల్ సెక్రటరీ అని అంటాడు. మిస్టర్ మెహ్రా ఓహ్ సోరీ, ఇప్పుడు మీరు పదండి అని వాళ్ళని పార్టీ వైపు తీసుకువెళ్తాడు. మిస్టర్ మెహ్రా సామ్రాట్ని తన ఫ్రెండ్ కరణ్కి పరిచయం చేస్తూ కరణ్ ఈయన మిస్టర్ సామ్రాట్ అని అంటాడు. కరణ్ సామ్రాట్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. తరువాత తను మానసి వైపు చూస్తూ తను ఈయన సెక్రటరీ మానసి అని అంటాడు. కరణ్ మానసి వైపు పై నుండి కింద వరకు చూస్తాడు. Manasi pink short top and jeans లో చాలా హాట్గా ఉంది. తను వింతగా మానసి ని చూస్తూ హాయ్ మిస్ బ్యూటిఫుల్ అని మానసికి షేక్ హ్యాండ్ ఇస్తాడు. మానసి అంతగా గమనించదు, కానీ ఈ విషయం సామ్రాట్ నోటీస్ చేస్తాడు. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కరణ్ దృష్టి మానసి మీదే ఉంది. తను మానసి నే నోటీస్ చేస్తూ ఉంటాడు. సామ్రాట్ కూడా కరణ్ ని నోటీస్ చేస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత మానసి సామ్రాట్తో సామ్రాట్ గారు నేను ఇప్పుడే వస్తాను అని అంటుంది. సామ్రాట్ నువ్వు ఎక్కడికి వెళుతున్నావని అంటాడు. మానసి ఓహ్ సామ్రాట్ గారు మీకు అన్ని చెప్పాలా అని తను వాష్ రూమ్ వైపు వెళుతుంది. తను వెళ్ళిన వెంటనే కరణ్ కూడా మానసి వెనకాలే వెళతాడు. సామ్రాట్కి అర్థం అవుతుంది కరణ్ ఎక్కడికి వెళుతున్నాడో. మానసి వాష్రూమ్ నుండి బయటకి రాగానే కరణ్ హాయ్ బ్యూటిఫుల్ ఎక్కడికి వెళుతున్నావ్ అని అంటాడు. మానసి మీరు ఏంటి ఇక్కడ అని అంటుంది. కరణ్ మానసి ముఖం మీద చేయి పెట్టి ఒక్కసారి చేయి పట్టుకున్నందుకు ఒంటిలో వేడి పుట్టించావ్, నేను ఇక్కడ నీ కోసం వెయిట్ చేస్తుంటే.
ఎక్కడికి వెళుతున్నావని అంటాడు. మానసి కరణ్ చెంప పగల కొట్టి, మీరు ఎంత పెద్ద మనిషి కాని మీ పనులు ఎంత నీచంగా ఉన్నాయి, మీకు సిగ్గుగా లేదా? ఒక అమ్మాయిని చూస్తే మీకు ఇలాంటి ఆలోచనలే వస్తాయా అని అక్కడ నుండి వెళ్ళపోతుంది. కరణ్ మానసి ముందుకు వచ్చి, నీకు ఎంత ధైర్యం, ఆఫ్టరాల్ ఒక మామూలు అమ్మాయికి కరణ్ మల్హోత్రా మీదే చేయి చేసుకుంటావా? నేను నిన్ను టచ్ చేయడమే ఎక్కువ, నువ్వు నా మీదే చేయి చేసుకుంటావా? దీనికి నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని తను మానసిని తన దగ్గరకి లాక్కొని తనని కిస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మానసి తనని తన చేతులతో వెనక్కు నెడుతూ ఉంటుంది. కరణ్ మానసి చేతులు వెనక్కి మడిచి తనని కిస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మానసి తన బలం అంతా ఉపయోగించి తనని వెనక్కి తోయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ కరణ్ బలం ముందు తను బలహీనపడుతుంది. కరణ్ మానసిని కిస్ చేసే లోపే అక్కడికి ఎవరో వస్తారు. ఇద్దరూ ఎదురుగా చూస్తే సామ్రాట్ నిలబడి ఉంటాడు. తన ముఖంలో ఎలాంటి భావం లేదు. మానసి ఏడుస్తూ ఉంటుంది. సామ్రాట్ కరణ్ దగ్గరకి వచ్చి తన చేయి పట్టుకొని మానసిని దూరం చేసి మానసి చేయి పట్టుకొని తనని బయటికి తీసుకువెళతాడు. మానసి ఏడుస్తూ ఉంటుంది. తను సామ్రాట్ చేయి విదిలించి, మీరు తనని ఎందుకు ఏం అనలేదు, తనను కొట్టలేదు, మీకు ఏం తేడా అనిపించలేదా? మీరు మీ కళ్లతో చూశారు కదా తను నాతో ఏం చేయడానికి ప్రయత్నిస్తున్నాడో, అయినా మీరు ఏం అనిపించలేదా? సామ్రాట్ ఎలాంటి భావం లేకుండా, నాకేం అనిపిస్తుంది, నువ్వు ఎవరు, నాకు నీ కోసం అందరితో గొడవ పడుతూ తరగడానికి నిన్ను నువ్వు చూసుకున్నావా? ఎలాంటి బట్టలు వేసుకున్నావో ఇలాంటి బట్టలు వేసుకుని నువ్వే వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నావు. ఇప్పుడు మధ్యలో నేను ఎక్కడ నుండి వచ్చాను? మీకు నా బట్టల్లో తప్పు కనిపిస్తుందా? ఆ అబ్బాయి దృష్టిలో కాకుండా ఎవరైనా అబ్బాయితో అమ్మాయి ఉంటే తనకి సేఫ్గా ఫీల్ అవుతుంది. అది తన తండ్రి అయినా, అన్న అయినా, భర్త లేక ఫ్రెండ్ అయినా. అయినా నేను మీ నుండి ఎందుకు ఆశిస్తున్నాను? మీరు నాకు ఏం అవుతారు? మీరు నా కోసం ఎందుకు గొడవ పడతారు? నాదే తప్పు అని తను తన కళ్ళు తుడుచుకొని అక్కడ నుంచి వెళ్ళబోతోంది. సామ్రాట్ తన చేయి పట్టుకొని ఎక్కడికి వెళుతున్నావ్ అని అంటాడు. మానసి ఎక్కడికి వెళ్లాలో అక్కడికి అని అంటుంది. సామ్రాట్ సైలెంట్గా, నాతోరా, నువ్వు నాతో వచ్చావ్, నాతో పాటే తిరిగ వెళతావ్ అని తనని తీసుకొని బయటకి వచ్చి కార్లో కూర్చోపెడతాడు. మానసి సామ్రాట్ వైపు కూడా చూడదు. తన కళ్లలో ఇంకా నీళ్లు కారుతున్నాయి. తను తన పాకెట్లో ఏదో వెతుకుతూ, నా కార్ కీస్ లోపల పడిపోయినట్లు ఉన్నాయి, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఇక్కడ నుండి కదలకు అని అక్కడ నుంచి వెళతాడు.
పదిహేను నిమిషాల తర్వాత సామ్రాట్ తిరిగి వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. తను కార్ కొంచెం ముందు వరకు పోనిస్తాడు. మానసి కార్ ఆపండి, నా చైన్ అక్కడే పడిపోయినట్లు ఉంది అని అంటుంది. సామ్రాట్ కార్ ఆపి, నీకు పిచ్చా, నీకు అనిపిస్తుందా, నీ చైన్ కోసం నేను మళ్ళీ వెనక్కి వెళతాను అని అంటాడు. మానసి అది మా అమ్మ చివరి గుర్తు, నేను తీసుకుని వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుంది. సామ్రాట్ గట్టిగా శ్వాస తీసుకొని కార్ మళ్ళీ స్టార్ట్ చేసి హోటల్ ఎదురు ఆపుతాడు. సామ్రాట్ నవ్వు ఉండు, నేను తీసుకువస్తాను అని అంటాడు. మానసి కోపంగా మీ సాయం ఏం అవసరం లేదు, నేను తెచ్చుకుంటాను అని కోపంగా కార్ దిగి పార్టీ జరిగిన ఫ్లోర్ వైపు వెళితే అక్కడ పరిస్థితి చూసి తను ఆశ్చర్యపోతుంది. అక్కడ సామాన్ అంతా కింద పడేసి పగిలిపోయి ఉంది. కొంతమంది స్పృహ కోల్పోయి ఉన్నారు, కొంతమంది దెబ్బలు తగిలి పడిపోయి ఉన్నారు. తన దృష్టి కరణ్ మీద పెడితే తనని ఇద్దరు కలిసి లేపటానికి ప్రయత్నిస్తున్నారు. తను తన చేయి కూడా లేపలేకపోతున్నాడు. అప్పుడే అక్కడ ఉన్న మేనేజర్, మీరు మిస్టర్ ఒబరాయ్తోనే కదా వచ్చింది, మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు? ఆయన వల్ల నాకు ముందే ఇంత నష్టం జరిగింది, మీరు పే చేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. మానసి ఆశ్చర్యంగా వాళ్ళందరినీ చూస్తూ మిస్టర్ ఒబరాయ్ అంటే సామ్రాట్ గారే వీళ్లందరినీ ఉతికేశారా అని అంటుంది. మేనేజర్ అవును ఆయనే, ఎవరైతే తప్పు చేశాడో తనని కొడుతుంటే తనని కాపాడటానికి వీళ్లందరూ వచ్చారు, వెళ్ళాను కూడా అతనితో పాటు ఉతికి నా హోటల్ బ్యాండ్ బజాయించారు అని అంటాడు. మానసి ముఖం మీద పెద్ద స్మైల్ వస్తుంది. సామ్రాట్ తన కార్కి ఆనుకుని తన వాచ్లో టైం చూస్తూ ఈ అమ్మాయి ఇంతసేపు ఏం చేస్తుంది అని అంటూ ఉంటాడు. మాండ్ వాష్రూమ్ వైపు వెళ్లి తన చైన్ వెతుకుతుంది. తన చైన్ కనిపించగానే తను అది తీసుకుని కిందకి వచ్చి పరిగెత్తుకుంటూ వెళ్లి సామ్రాట్ని హగ్ చేసుకుంటుంది. ఒక్కసారిగా మానసి తనని హగ్ చేసుకునే సరికి సామ్రాట్ హార్ట్ బీట్ ఒక్క క్షణం ఆగపోతుంది. తనకి మానసి ని దూరం చేయాలా తనని హగ్ బ్యాక్ చేయాలో అర్థం కాదు. ఇది రెండోసారి ఒక అమ్మాయి తనంతట తను వచ్చి తనని హగ్ చేసుకోవటం. మానసి ఏదో చెప్తుంది కానీ సామ్రాట్కి ఏం వినిపించడం లేదు. తనకి కేవలం ఇదే అర్థం అవుతుంది. మానసి ఏదో చెప్తూ తనని హగ్ చేసుకుంది. మానసి సామ్రాట్కి దూరం అయి తన బుగ్గ మీద కిస్ చేసి వెళ్లి కార్లో కూర్చుంటుంది. తన ముఖం మీద స్మైల్ పోవడం లేదు. సామ్రాట్ మానసి చేసిన పనికి దెయ్యంలా అక్కడే నిలబడిపోతాడు. మానసి కార్లో నుండి కార్ అద్దం కిందకి దించి సామ్రాట్ గారు ఇప్పుడు మీకు లేట్ అవ్వటం లేదా అని అంటుంది. సామ్రాట్ తన సెన్స్ లోకి వచ్చి కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి don't call me సామ్రాట్ గారు అని అంటాడు. మానసి అలానే సామ్రాట్ గారు అని అంటుంది. సామ్రాట్ తన వైపు కోపంగా చూస్తే తను తన ముప్పై రెండు పళ్ళు చూపిస్తుంది. సామ్రాట్ నీతో మాట్లాడటమే వేస్ట్ అని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత సామ్రాట్ మానసిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. మానసి తన ఇల్లు చూసి సామ్రాట్ గారు మీరు నన్ను జాబ్లో నుండి తీసేస్తున్నారా, మీరు నన్ను మా ఇంటికి తీసుకువచ్చారు అని అంటుంది. సామ్రాట్ షటప్, నీ డ్రెస్ వెనక నుండి కొంచెం చినిగిపోయింది, రేపటి నుండి సరైన బట్టలు వేసుకొనిరా, ఈ నడుం కనిపించకూడదు అని అంటాడు. మానసి సరే సామ్రాట్ గారు మీరు ఇక్కడ వరకు వచ్చారు కదా, లోపలికి వచ్చి మంచి నీళ్లు తాగా వెళ్ళండి అని అంటుంది. సామ్రాట్ ఏ మంచి నీళ్లే నా మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి చాయ్ కాఫీ లేదా అని అంటాడు. మానసి సామ్రాట్ గారు మీరు ఏమైనా గెస్టా ఏంటి అని సిగ్గుపడుతుంది. సామ్రాట్ విసుక్కుంటూ నువ్వు ఇంతలా బ్లష్ చేయాల్సినంత అవసరం ఏముంది అని అంటాడు. మానసి తన తల గోక్కుంటూ బ్రష్ అయితే రోజూ చేయాలి కదా అని అంటుంది. సామ్రాట్కి తన తల ఎక్కడైనా కొట్టుకోవాలి అని అనిపిస్తుంది. అది బ్రష్ కాదు బ్లష్. సామ్రాట్ తన కార్ స్టార్ట్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మానసి సామ్రాట్ గారు రేపు నేను బ్రష్ చేసి రావాలో లేదో అయినా చెప్పి వెళ్ళండి అని అరుస్తుంది. సాయంత్రం సామ్రాట్ లేట్గా ఇంటికి వెళతాడు. ఊర్మిళ గారు హాల్లో సామ్రాట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆవిడ సామ్రాట్ ని చూసి సామ్రాట్ ఈరోజు ఇంత లేట్ అయ్యింది ఏంటి అని అంటుంది. సామ్రాట్ మౌమ్ అది కొంచెం పని ఉంది అని అంటాడు. ఊర్మిళ గారు సరే సామ్రాట్ ఫ్రెష్ అయ్యరా, డిన్నర్ సర్వ్ చేస్తాను అని అంటుంది. సరే మౌమ్ అని సామ్రాట్ తన రూంలోకి వెళ్లి వాష్ రూంలోకి వెళతాడు. తను షవర్ కింద నిలబడి కళ్ళు మూయగానే తనకి మానసి పరిగెత్తుకుంటూ వచ్చి తనని హగ్ చేసుకోవటం, తనని కిస్ చేయడం గుర్తుకు వస్తుంది. తన ముఖం మీద స్మైల్ వస్తుంది. తనకే తెలియకుండా తను పాగల్ అని అంటాడు. మానసి చిలిపి చేష్టలు, తన మాటలు సామ్రాట్ ని తన వైపు లాగుతున్నాయి. అది సామ్రాట్ కి కూడా అర్థం అవ్వడం లేదు. తను వాష్ రూమ్ నుండి బయట వచ్చి అద్దం ముందు నిలబడితే అద్దంలో తనకి మానసి ముఖం కనిపిస్తుంది. తను దాని మీద చేయి పెట్టపోయి తన చేయి వెనక్కి తీసుకుని లేదు ఈ పుడే ఒకరిని ప్రేమించి అనుభవిస్తున్నాను, మళ్ళీ నేను ఇలా చేయలేను అని తను బట్టలు వేసుకుని కిందకి వస్తాడు. ఊర్మిళ గారు సామ్రాట్కి డిన్నర్ సర్వ్ చేసి తన పక్కన కూర్చుని సామ్రాట్ ఈరోజు సియా ఫోన్ చేసింది అని అంటుంది. సామ్రాట్ చాలా సంతోషిస్తాడు. ఊర్మిళ గారు అంటుంది, సియా తన భర్త మధ్య అంతా బాగు అయిపోయింది, తను చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. సామ్రాట్ తింటున్న చేయి ఆగపోతుంది. ఊర్మిళ గారు అంటుంది, సామ్రాట్ తను నిన్ను కూడా అడిగింది, తను నిన్ను ఒక ఫ్రెండ్లా అనుకుంటుంది, నువ్వు కూడా తనని స్నేహితురాలు అనుకో అని అంటుంది. సామ్రాట్ తింటూ మోమ్ నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలని లేదు, ఎవరి గురించి వినాలని లేదు అని అంటాడు. ఊర్మిళ గారు కూడా ఏం మాట్లాడదు. సామ్రాట్ డిన్నర్ చేసి తన రూంలోకి వెళ్లి సియా గురించి ఆలోచిస్తూ తన లైట్ ఆఫ్ చేసి నిద్రపోతాడు. తరువాత రోజు సామ్రాట్ ఆఫీసుకి వచ్చి మానసి చైర్ వైపు చూస్తే తను ఇంకా రాలేదు. సామ్రాట్ తన క్యాబిన్లోకి వెళ్లి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తన ఎదురుగా మానసి వస్తూ ఉంటుంది. తను pink colour sari, sleeveless blouse, పెదాలకి pink lipstick, చెవులకి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుని చాలా అందంగా ఉంది. సామ్రాట్ తన కళ్ళు ఆర్పకుండా తన్నే చూస్తూ ఉంటాడు. మానసి నాక్ చేయకుండా నే సామ్రాట్ క్యాబిన్లోకి వెళుతుంది. తను సామ్రాట్ ఎదురు నిలబడి సామ్రాట్ గారు ఇవి మంచి బట్టలేనా, ఎలా ఉన్నాను అని అంటుంది. సామ్రాట్ తనని తాను నార్మల్ చేసుకుని బానే ఉన్నావు అని అంటాడు. మానసి అదేంటి సామ్రాట్ గారు బాబే ఉన్నావు, ఒక్కలైనే నేను ఎంత కష్టపడి ఆరు గంటల నుండి పది గంటలు పట్టింది నాకు శారీ కట్టుకోవడంలో, మీరు మాత్రం బాబే ఉన్నావు అని ఒక్క మాట చెప్తున్నారు, ఒక్క లైన్ కూడా కాదు అని అంటుంది. సామ్రాట్ తన ఐబ్రో పైకి లేపి ఇప్పుడు ఇంటి లేటుగా వచ్చా, పైగా టైం పాస్ చేస్తున్నావ్, ఇప్పుడు నేను నీ మీద కవిత రాయాలా, ఇక్కడ నుండి వెళ్ళు అని అంటాడు. మానసి సామ్రాట్ దగ్గరకి వెళ్లి తన బ్లేజర్ పట్టుకుని తనని తన దగ్గరకి తీసుకుని సార్ ఇప్పుడు చెప్పండి నేను ఎలా ఉన్నానో, లాస్ట్ టైం అడుగుతున్నాను, లేదంటే అని అంటుంది. లేదంటే ఏంటి అని సామ్రాట్ అంటాడు. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. May I come in sir అని సామ్రాట్ ఇప్పుడు వెళ్ళు, బయట ఎవరో ఉన్నారు, పనికి మాలిన మాటలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తావ్ అని అంటాడు. మానసి I don't care, బయట ఎవరు ఉన్.
నా మీరు ఎప్పటి వరకు అయితే నాకు సమాధానం చెప్పరో నేను వెళ్ళను అని అంటుంది. సామ్రాట్ సరే ఓకే, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా ప్రేమగా ఉన్నావని అంటాడు. మానసి సామ్రాట్ గుండెల మీద కొడుతూ ఈ లైన్ బానే ఉంది కానీ దానిలో ఫీల్ లేదు అని అంటుంది. సామ్రాట్ ఒక్కసారిగా మానసి చేతులు పట్టుకొని తన వెనక్కి మడిచి మానసి ని తన దగ్గరకి తీసుకొని తన కళ్ళలో చూస్తూ మానసి నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా చాలా అందంగా ఉన్నావు అని అంటాడు. ఇద్దరు ఒకరి కళ్లలో ఒకరు మునిగిపోయి చూసుకుంటూ ఉంటారు. అప్పుడే డోర్ మళ్లీ నాక్ అవుతుంది. ఇద్దరు వాళ్ల సెన్స్ లోకి వస్తారు. మానసి సిగ్గుతో తల దించుకుంటుంది. సామ్రాట్ మానసి శారీ తన పొట్ట దగ్గర కొంచెం పైకి చేసి ఇప్పుడు బాగుంది, ఇంక వెళ్ళు అని అంటాడు. అది చూసి మంది సామ్రాట్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ హాయ్ ఎంత మంచి అబ్బాయి అని అనుకుంటూ ఉంటుంది. సామ్రాట్ మానసి ముఖం ముందు తన చేయి ఊపుతూ ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావని అంటాడు. మానసి సిగ్గుపడుతూ అటు ఇటు చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దీంతో సామ్రాట్ ముఖం మీద కూడా స్మైల్ వస్తుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.